నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక మొన్న ఒక వారం కిందట ఇట్లా క్యాజువల్గా మాట్లాడుకుంటే ఓకేనా మీకు ప్రియులారా అనాలా అక్కర్లేదు కదా మామూలుగా మాట్లాడితే వింటారు కదా అదే లేదు ప్రియులారా నేను మొన్న పోయి చికాగో వెళ్ళి తిని అలా చెప్పాలంటే నేను చాలా దిట్ట దాంట్లో చెప్పమంటారా మామూలుగా మాడుకుంటే ఆత్మీయ అనుబంధం ఉంటుంది సో అందుకు మొన్న ఒక అంటే క్రిస్మస్ ప్రోగ్రామ్స్ జరిగే సమయంలో నేను షికాగో వెళ్ళాను షికాగో వెళితే ఒక ఆయన వచ్చి ఇలా చూస్తున్నాను నన్ను ఇలా చూస్తున్నాను అండి ఏం సార్ ఏమేం సార్ అంటే టీవీలో కనీసం అరవై ఐదేళ్ళు ఉంటాయి నీకు అనుకున్నా అన్నాడు కొట్టవు కొట్టు కొట్టు అనుకున్నాను నీకు కనీసం అరవై ఐదేళ్ళు ఉంటాయి అనుకున్నాను నువ్వేంటి లుక్ సో యంగ్ మ్యాన్ అంటున్నాడు యంగ్ అన్నందు యంగ్ అన్నందుకు సంతోషించాలో టీవీలో అరవై ఐదు ఉన్న ముసలోడా అంటున్నాడో రెండిట్లో ఏది తేల్చుకోలేకపోయాను ఆయన ఏదో అన్నాడు నేనేదో మీకు చెప్తున్నాను ఇప్పుడు ఈయన చెప్పడం అవసరమా పిలిచి హట్ చేస్తున్నారండి సార్ మీరు మీ ఊరికి లేదు సార్ మీరు అలా అనుకోకండి సార్ అంటే ఆ యాంగిల్ కెమెరా యాంగిల్ తప్పుంది నాలో ఏం తప్పు చెప్పండి నేనేమన్నా మారిపోతాను అక్కడికి వెళ్ళంగానే లేదు కెమెరా యాంగిల్లో తప్పుంది వాళ్ళు వాళ్ళకి సరి చేసుకోవాలి అది కదా ఇప్పుడు మా హీరో ఉన్నాడు ఈయన ఏదో కెమెరాలో యాంగిల్ పెట్టాడు పెట్టా నువ్వు కూడా డెబ్బై ఏళ్ళ కంపుతున్నా ఓకే సో ఈరోజు చదివినటువంటి వాక్య భాగంలో ఉన్న లేఖన సారాంశం ఏమిటి అని అంటే క్రీస్తు లేఖనములు క్రీస్తుని లేఖనములలో నుంచి వెదకాలి వెతికి తీసుకోవాలి క్రీస్తుని గురించే లేఖనములు అన్నీ మాట్లాడుతున్నాయి క్రీస్తు యొక్క సారూప్యతలోనికి రావటమే లేఖన సారాంశము ఇచ్చినటువంటిది సో ఆ విషయం గురించి ఈరోజు కొద్ది కొద్ది నిమిషాలు నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను అయితే ఒక క్రొత్త కోణం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను ఇది క్రొత్త కోణము అని అంటే మరీ క్రొత్త కోణం ఏం కాదు ముందు నుంచి మొదటి శతాబ్దం నుంచి ఉన్న కోణమే కానీ కొద్ది సంవత్సరాలుగా ఈ కోణాన్ని మర్చిపోయారు ప్రజలు ముఖ్యంగా క్రైస్తవ నేపథ్యం ఉన్నటువంటి వారు ఈ కోణం పట్ల నేను చెప్పబోయేటటువంటి ఈ కోణాన్ని ఎక్కువగా ఎక్కువగా స్టడీ చేసి ఉండే అవకాశం తక్కువ ముఖ్యంగా భారతదేశంలో ఒకనొక సమయంలో అంటే ఒక శతాబ్దం క్రింద చాలా స్టడీ జరిగింది ఆ తరువాత తగ్గిపోయింది సో ఇది లేఖన అధ్యయన సదస్సు కాబట్టి గ్లోరియస్ లేఖన అధ్యయన సదస్సు కాబట్టి కొద్దిగా డీపర్గా వెళ్ళే ప్రయత్నం చేస్తాను కొద్దిగా డీపర్గా వెళ్ళే సమయంలో మీరు కనుక ఆవులు ఇస్తే నాకు అర్థమైపోతుంది ఓకే మనం గట్టగొడేస్తున్నాం ఇక్కడ అనేసి మళ్ళీ మామూలుగా మీరు పాపులు నేను పరిశుద్ధుని నేను పరిశుద్ధిని నేను పాపిని మీరు పరిశుద్ధులు ఈ ఈ బాణికి వచ్చేస్తాను మళ్ళీ అంత రెగ్యులర్గా రెగ్యులర్ బాణికి వచ్చేస్తాను ఓకేనా సో ఆది ఎందు ఇప్పుడు మీ మన విజయ్ కుమార్ గారు ఆయన చేస్తున్నటువంటి పరిచయల పట్ల నేను గర్వపడుతున్నాను బ్రదర్ దేని విషయంలో గర్వపడుతున్నాను అని అంటే పిల్లల కోసం ఆయన చేస్తున్నటువంటి ఈ పని చిల్డ్రన్ హోమ్ పిల్లల కోసం పిల్లలను పెంచడం ఈ పనులు దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత దేవుడు లేకపోతే క్రైస్తవ సంఘం మాత్రమే చేయగలిగినటువంటి ఒక విశిష్టమైన బాధ్యత ఇది అందరూ చేయలేరు నా భార్య మా ఇంట్లో పద్నాలుగు మంది పిల్లలను పెంచింది నాకు ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళతో పాటు మిగిలిన పన్నెండు మంది కలుపుకుంటే మా ఇంట్లో పద్నాలుగు మంది ఆ పద్నాలుగు మందిలో కొంతమందికి పెండ్లిళ్ళు అయిపోయాయి కొంతమంది కాలేజెస్లో ఉన్నారు కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు అయితే ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం మా ఇంట్లో ఎనిమిది మంది ఉంటాం అంతే ఎనిమిది మంది ఉంటాం ఆ ఎనిమిది మందిలో నేను ఒక్కడినే మగపిల్లడి ఇక నా బతుకు చూడండి ఒక అమ్మాయి రోజుకు ఇరవై వేల పదాలు వాడుతుందంట ఇరవై వేలు మల్టీప్లైడ్ బై ఏడు కొట్టండి సార్ లక్ష నలభై వేలు నేనొక్కడనే నేనొక్కడనే అలా కూడా బ్రతికున్నాను అని అంటే చూడండి అర్థం చేసుకోండి ఈ పరిచర్యలో ఉన్న గొప్పతనం సో విజయ్ కుమార్ గారు అలా అనేక లక్షల పదాలు రోజుకు వినాలని పిల్లలతో చక్కగా బ్రతకాలని ఇంకో విషయం తెలుసా కష్టపడి పనిచేసి కష్టపడి పనిచేసి అంటే నాకు ఒక ఒక చిన్న కంపెనీ ఉంది ఒక చిన్న వ్యాపారం ఉంది ఆ వ్యాపారంలో ఒక యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు నాకు ఆ యాభై మంది ఎంప్లాయీస్ మధ్యలో నేను పనిచేస్తాను దాన్ని బిజినెస్ యాజ్ మిషన్ అని పిలుస్తాం అంటే వ్యాపారాన్ని పరిచర్యగా చేయటం అంటే మనకు మామూలుగా రెగ్యులర్గా కనిపించే మోడల్ ఏంటంటే పరిచర్యను వ్యాపారంగా చేయటం అలా కాకుండా వ్యాపారాన్నే పరిచర్యగా చేయటం ఈ మోడల్ని నేను ఎంచుకున్నాను ఆ ఆ ఎంచుకున్న మోడల్లో నేను పనిచేసే రోజు రోజు నేను నా భార్య కనీసం రోజుకు ఒక పద్నాలుగు నుంచి పదహారు గంటలు కష్టపడతాను కానీ ఈ పిల్లలను తర్వాత మేము నడిపే అంబులెన్సెస్ తర్వాత మేము కొంతమంది రోడ్ల మీద రోడ్డు మీద పడిపోయిన వాళ్ళని తీసుకొస్తాం తీసుకొచ్చి వారి కట్టలు కట్టడం వగేరా వగైరా కొంతమంది కలిసి నేను ఒక్కడిని కాదు టీం మెంబర్స్ వారు వారితో వారికి నేను సహాయకడుగా ఉంటాను అప్పుడప్పుడు అదంతా చూసినప్పుడు ఏమైతే తెలుసా రాత్రి అలా కళ్ళు మూసుకుంటే చక్కగా నిద్ర వస్తుంది బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది ఏ చీకు చింతా ఉండదు అబ్బా ఈ రోజు బతికేమరా అనిపిస్తుంది సో ఐ